శ్రీమాత్రే నమః. వారాహి దేవియే నమః. అందరికీ ఆ వారాహి దేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి చాలా మహిమగల శక్తివంతమైన మంత్రం అన్నమాట. ఈరోజు రాత్రి పడుకోబోయే ముందు 26 సార్లు గనక ఈ మంత్రాన్ని చెప్పుకున్నారంటే మీ కోరిక ఎటువంటిదైనా సరే ఖచ్చితంగా తీరుతుందండి. అలాగే ఈ మంత్రాన్ని మనం నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ డే టైంలో కానీ అసలు చదవకూడదండి. ఎందుకు ఇలా చెప్తున్నామంటే అమ్మవారికి కొన్ని కొన్ని నియమాలు ఉంటాయి కదా, అలాంటి టైంలో వాటిని పాటించాలి. మనం చేసే ప్రతి పనిలోనూ ఆ దేవుణ్ణి ఎంతగా నమ్ముతూ చేస్తామో అలాగే నియమాలని కూడా కొద్దిగా నిష్టగానే పాటించాలండి. నియమాలు లేని మంత్రాలకి నేనే విడిగా చెప్తాను. అట్లాగే ఈ మంత్రాన్ని రాత్రి వేళ ఎందుకు అంటున్నానంటే మనకి వారాహి అమ్మవారు ఎక్కువగా రాత్రి సమయంలోనే పూజలు అందుకుంటూ ఉంటుంది కాబట్టి రాత్రి వేళల్లోనే ఈ మంత్రాలు చదవటం వలన వాటికి వచ్చే ఫలితం అనేది ఎక్కువ స్థాయిలో ఉంటుందండి. అందుకోసం రాత్రి వేళల్లో జపించమని చెప్తూ ఉన్నాము. ఆ మంత్రాన్ని నేను ఇప్పుడు స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ మీకు చదివి వినిపిస్తాను. చదవటం రావట్లేదు అనుకున్న వారు ఖచ్చితంగా దానిని రాయటానికి ప్రయత్నించండి. మనం రాసినా కూడా చదివిన దానికన్నా కూడా ఎక్కువ ఫలితం అనేది ఉంటుందండి. ఖచ్చితంగా ఎప్పుడైనా ఈ విషయం మర్చిపోవద్దు. అలాగే ఈరోజు ఎందుకు చదవమన్నాను అంటే అమ్మవారికి అష్టమి తిథులు అనేవి చాలా విశేషవంతమైనవి, విశిష్టవంతమైనవి కూడా. కాబట్టి అష్టమి తిథుల్లో లేదా శుక్రవారం, మంగళవారం చదవటం వలన మనకి ఇంకా ఎక్కువ ఫలితాలు అనేవి బాగుంటాయి అన్నమాట. ఆ మంత్రం వచ్చేసి ఓం నమో నరసింహాయ వజ్రదంష్ట్రాయ వజ్రనే వజ్రదేహాయ వజ్రాయ నమో వజ్ర నగాయస. విన్నారు కదండి. ఓం నమో నరసింహాయ వజ్రదంష్ట్రాయ వజ్రనే వజ్రదేహాయ వజ్రాయ నమో వజ్ర నగాయస. విన్నారు కదండి. చదవటం రాదు కష్టం అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా 27 సార్లు, 26 సార్లు, రెండిట్లో ఏదైనా సరే రాయటానికి మాత్రం ప్రయత్నించండి రాత్రి వేళల్లో. Thanks for watching this video. స్వస్తి.